తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Dv Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఏపీలో ఇక ఘర్షణలు అయిపోయాయి అనుకున్న నేపథ్యంలో మళ్ళీ ఒక అంశం తెర మీదకి వచ్చింది. అయితే పేర్ని నాని గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక వీడియోని రిలీజ్ చేసి వైసీపీ టీడీపీ వాళ్ళు గొడవ పడుతున్న ఒక వీడియోని రిలీజ్ చేశారు. అయితే ఈ నేపథ్యంలో వారేమంటున్నారంటే వైసీపీ వాళ్ళపై చంపే ప్రయత్నం జరుగుతుంది, వైసీపీ వాళ్ళని, ఇంకా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయలేదు సీఎంగా, ఈ లోపే హత్య రాజకీయాలు మొదలైపోయినాయి, వైసీపీ వాళ్ళని బతకనివ్వట్లేదు, తరిమి తరిమి కొడుతున్నారు అనేసి అంటున్నారు. ఇది ఎక్స్ వేదికగా మనకి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేసి గవర్నర్ గారు దీనిపై స్పందించాలి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి అన్నారు. అలానే గవర్నర్ గారిని కలిసి వినతి పత్రాన్ని కూడా అందించిన నేపథ్యంలో అసలు నిజంగానే ఏపీలో ఇలాంటి ఘర్షణలు జరుగుతున్నాయా? నిజంగానే టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళపై కావాలని గొడవలకు వెళ్ళి వాళ్ళని చంపే ప్రయత్నం చేస్తున్నారా? అసలు ఏం జరుగుతుంది?
అంటే 3 రోజుల్లో ఎన్ని హత్యలు జరిగాయి? 3 రోజుల్లో ఎంతమందిని హత్య చేశారు? ఎన్ని ఇళ్ళు కాలబెట్టారు? ఎంతమంది తోటలు నరికేశారు? వైసీపీ కార్యాలయాలు ధ్వంసం చేశారా? అంటే ఇవన్నీ మనం గతంలో చూసాం. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మంగళగిరి ఎన్టీఆర్ భవన్ పైన దాడి, బద్దలు కొట్టారు. గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం తగలబెట్టారు. మాచర్లలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం తగలబెట్టారు. సత్తెనపల్లి, అనేక చోట్ల పార్టీ కార్యాలయాలు తగలబెట్టి ధ్వంసం చేసి హత్యలు చేసి మనం చూసాం. ఒక్క తెలుగుదేశం వాళ్ళనే ఒక 70 మందిని చంపేశారు 5 ఏళ్లలో. ఎస్సీలు ఎస్టీలు దమనకాండ జరిగిందని, గ్రామ బహిష్కారాలు చేశారని, సజీవ దహనాలు చేశారని, శిరో ముండనాలు చేశారని. ఇప్పుడు ఇవన్నీ అయిపోయినాయా 3 రోజుల్లో? 3 రోజుల్లోనే సజీవ దహనాలు జరిగినాయా? 3 రోజుల్లోనే శిరో ముండనాలు జరిగినాయా? ఇప్పుడు ఏంటంటే వీళ్ళు మాట్లాడేదానికి చేసేదానికి అనవసరంగా దీన్ని చిలవలు పలవలు చేసి ఇంకా ఎక్కువ చెయ్యమని ప్రోత్సహించినట్టుగా ఉంది. జరిగింది, జరుగుతోంది స్వల్పంగా ఉన్నప్పుడు దాన్ని మీడియా, ప్రత్యేకించి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూల మీడియా దీన్ని హైలైట్ చేయటం వల్ల ఏమవుతుంది, మిగతా ప్రాంతాల్లో కూడా వాళ్ళు కూడా కొట్టేస్తారు. మీడియా కూడా సంయమనం పాటించాలి. అరకొరగా జరిగి ఉంటాయి, జరగలేదని మనం అనం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాడుగా, కొంతమంది ప్రేమలు ఆప్యాయతలు బీపీ పెరుగుతాయి చూపిస్తారు అని. గతంలో తెలుగుదేశం వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు పైన రాళ్ల యుద్ధం జరిగింది, అంగళ్ళలో రాళ్ళేసి కొట్టారు, ఆయన పైనే హత్యాయత్నం కేసులు పెట్టారు. అనేక చోట్ల యుద్ధ వాతావరణం ఇలా జరుగుతోందంటే ఆయన ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి, బీపీలు పెరుగుతాయి మా వాళ్ళకు కూడా, ఎన్టీఆర్ భవన్ పైన దాడి ఎందుకు చేశారు, ధ్వంసం చేశారు అంటే ఆయన అన్న మాటలు. అంటే ఇక్కడ ఇప్పుడు 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అకృత్యాలు, దమనకాండ పైన వీళ్ళకి బీపీలు పెరుగుతున్నాయా అనుకోవచ్చు కదా. మొన్నటిదాకా మనకు బీపీలు పెరిగినాయి, ఇప్పుడు టీడీపీ వాళ్ళకి బీపీలు పెరుగుతున్నాయి అనుకుంటే పోలా. ఇప్పుడు స్వల్ప ఘటనలు జరిగినప్పుడు చూసి చూడనట్లుగా ఉంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఏది అక్కడ పోలీస్ దానిపైన చర్యలు తీసుకుంటుంది, ఇంకో చోట జరగకుండా బందోబస్తు చేస్తారు. అలా కాకుండా ఏమీ జరగకుండానే ఎన్నో హత్యలు జరిగినట్టుగా రేపో మాపో ఇక భరోసా యాత్ర బిగించేస్తారు. ఎందుకంటే ఇవాళ మనం నిన్న చూస్తున్నాం గుండె ఆగి చనిపోయారని, జగన్మోహన్ రెడ్డి ఓటమికి గుండెలు ఆగిన గుండెలు అని చెప్పి ఇలా ప్రచారం చేస్తూ అనేక విధాలుగా, అంటే ఏంటి, ఇక త్వరలో జగన్మోహన్ రెడ్డి భరోసా యాత్ర చేపడతాడనమాట ఈ ఆగిన గుండెల్ని పలకరించడం కోసం. మనం చూసాం గతంలో కూడా ఓదార్పు యాత్ర, వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు ఎలా అయితే 600 మంది ఏమో చనిపోయారు అని చెప్పి ఎలా వెళ్ళాడో, ఇక్కడ ఏమీ కాల, 3 రోజుల్లోనే గుండెలు ఆగిపోయినాయా? జనరల్గా ఆగుతాయి గుండెలు, కొన్ని గుండెలు మామూలుగానే ఆగుతాయి. ఏది అన్ని చోట్ల వయసు పెరిగిన సందర్భాల్లో గుండెపోట్లు ఎంతమంది చనిపోవటం లేదు. అవన్నీ మీ ఖాతాల్లో వేసుకుని అవి ఫోటోలు చూపించటం అనేది ప్రజలు చిత్రంగా చూస్తున్నారు. ఇప్పుడు ఇంతలోకే వీళ్ళు అసలు ప్రమాణ స్వీకారం జరగల, కొత్త ప్రభుత్వం ఏర్పడలా, కాళ్ల పారాణి ఆరలేదు, ఏది డిక్లరేషన్ పేపర్లు తీసుకుని కూర్చున్నారు.
ఆరలేదు.
రేపో మాపో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం ఉంటుంది, తర్వాత కొత్త అసెంబ్లీ మొదటి సెషన్ ప్రారంభమవుతుంది, కొత్త ఎమ్మెల్యేలంతా ఎంటర్ అవుతారు. తర్వాత కదా అసలు పాలన ప్రారంభం కాల. ఇప్పుడు జరుగుతోంది ఎవరి పరిపాలన? గవర్నర్ పరిపాలనలో ఉన్నట్లు లెక్క. సిఎస్ ఇక్కడ అధికారి, ఎన్నికల సంఘం పర్యవేక్షణలో చీఫ్ సెక్రటరీ, డీజీపీ వీళ్ళు కదా చూస్తోంది. తెలుగుదేశం పైన మీరు ఆరోపణలు చేస్తే, ఇప్పుడు మనం ఇందాకే అనుకున్నాం ఏంటి, కొన్ని చోట్ల జరుగుంటాయి. ఎందుకని జరుగుతాయి? బీపీలు పెరుగుతాయి. మీరు చెప్పిన కారణమే. మీరు ఇన్నాళ్ళు గతంలో వాళ్ళని హింసించినందుకు కొన్ని చోట్ల వాళ్ళు తగలబెట్టారో మరి కాలబెట్టారో ఏ జరుగుతూ ఉంటాయి. అవి కూడా అరకొర మాత్రమే. దీన్ని అడ్డం పెట్టుకుని చిలవలు పలవలుగా దీన్ని చూపించి ఆ మీడియాలో కావచ్చు, లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టడం, భరోసా యాత్రలు చేయడం, పరామర్శలకు వెళ్ళడం. మనం చూసాము పోలింగ్ నాడు ఏం జరిగిందో, ఎంత విధ్వంసం జరిగిందో.
జరిగిందో.
ఆ జరిగిన వెంటనే పోలింగ్ విధ్వంసం నుంచి తేరుకోక ముందే వైసీపీ వాళ్ళు ఏం చేశారు? పరామర్శ యాత్రలు బిగించేశారు.
అనిల్ కుమార్ యాదవ్ కానీ, కాసు మహేష్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఎక్కడో రిగ్గింగ్ జరిగిందనో ఎక్కడో కొట్టారనో ఆ గ్రామాలకు పరామర్శ యాత్రకు వెళ్తే ఆ గ్రామాల వాళ్ళంతా తిరగొట్టారు, వీళ్ళు పారిపోయారు వాళ్ళు వెంటబడితే. కాసు మహేష్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏం చేశాడు? పరామర్శ యాత్ర అనే పేరుతో కారంపూడి వెళ్ళి యుద్ధం చేశారు. అక్కడ సిఐ తలే పగిలింది. ఇప్పుడు ఆ సిఐ ఇవాళ హత్యాయత్నం కేసు పెట్టాడు ఈయన పైన. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పై ఉన్న 4 కేసుల్లో 2 హత్యాయత్నం కేసులు, ఒకటి అదనమాట. అంటే పరామర్శ యాత్రల పేరుతో వీళ్ళు యుద్ధానికి వెళ్ళారు. మళ్ళా రేపొద్దున ఇంతవరకు ఏం కాకుండానే ఈ 3 రోజుల్లోనే చేసేస్తారా పరామర్శ యాత్రలు, ఓదార్పు యాత్రలు? ఓటమిని హుందాగా అంగీకరించాలా, ఓటమి తర్వాత కొన్నాళ్ళు మౌనం పాటించాలా? కేసీఆర్ మనం చూసాం, తెలంగాణలో ఓడిపోయిన తర్వాత ఆయన తన నాయకులకి ఏమని పిలిపించాడు? 3 నెలలు చూద్దాం, కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇద్దాం, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలను ఎంతవరకు అమలు చేస్తారో చూద్దాం, ఈ 100 రోజులు ఎవరు మాట్లాడద్దు అని ఇచ్చాడు తెలంగాణలో కేసీఆర్. 100 రోజుల్లో గ్యారంటీలు ఎన్ని చేశారు ఏంటని తర్వాత వాళ్ళు ఉతికి ఆరేస్తున్నారు. వీళ్ళు మేము ఇన్ని గ్యారంటీలు అమలు చేశామని వీళ్ళు చెప్తారు. నెక్స్ట్ మీరు కూడా అదే చేయాలి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా తన శ్రేణులకు నాయకులకు ఇవ్వాల్సిన పిలుపేంటి? సంయమనం పాటించండి, హుందాగా ఉందాం, ఓటమిని స్వీకరిద్దాం, వాళ్ళకు ఒక 100 రోజులు గడువిద్దాం.
పాటించండి,
వాళ్ళవి కూడా ఉన్నాయి కదా సూపర్ 6.
అవును, సూపర్ 6.
ఈ 100 రోజుల్లో సూపర్ 6 ఎన్ని చేస్తారో చూద్దాం, అప్పుడు నిలదీద్దామని ఇవ్వాల్సిన పిలుపు లేకపోగా అప్పుడే గవర్నర్ దగ్గరికి పరిగెత్తటం, వినతి పత్రాలు ఇవ్వటం, ట్వీట్లు పెట్టడం, ఇది హుందాతనం కాదు.
సార్. అట్లానే ఒక ట్వీట్, బెట్టింగ్లు మనం ఏపీలో బెట్టింగ్ల గురించి కూడా మనం బాగానే విన్నాము, ఎంత ఘోరంగా కాశారో. అయితే దీనికి సంబంధించి వైసీపీ కార్యకర్త ఒకరు సూసైడ్ చేసుకున్నారు. అదే కూడా టీడీపీ వాళ్ళు గెలవడం వల్ల మీరు ఓడిపోయారు, సో కాసిన బెట్టింగ్ మొత్తం డబ్బులు ఇవ్వాలని చెప్పి ఒత్తిడి తేవడం వల్ల ఆయన సూసైడ్ చేసుకున్నాడు అంటూ కూడాను వైసీపీ వాళ్ళు ఆ పోస్ట్ చేసి, ఆ పిక్చర్ ని పోస్ట్ చేసి ఇట్లా కామెంట్ చేశారు. ఇది ఎట్లా చూడాలి అసలు?
అది మామూలే జరుగుతున్నది. గీతాంజలి ఏమైంది? గీతాంజలి ఎక్కడో రైలు కింద పడింది తెనాల్లోన.
అవును,
దాని మీద చిలవలు పలవలు చేసి ఏం చేశారు? తెలుగుదేశం ఆమెను ఏదో హ్యూమిలియేట్ చేసింది, అందుకని ఆమె సూసైడ్ చేసుకుందన్నారు. వీళ్ళు ఏమో వాళ్ళ ఎవరో వాళ్లే తోశారన్నారు. గీతాంజలి ఆ వీడియో, గీతాంజలి ఇన్సిడెంట్ మరి ఓట్లు కురిపించిందా? ఏంటంటే ఈ సోషల్ మీడియాలో కానీ ఈ పోస్టులు ఇవి జరుగుతున్నాయి, జరిగింది చూడండి, దానిలో వాస్తవాలు ఉంటేనే మాట్లాడండి. అంతేగాని జరుగుతున్న వాటిల్లో లేనివి ఆపాదించి తప్పుడు ప్రచారం చేయడం ద్వారా, అపోహలు పెంచడం ద్వారా మీరే పలచనవుతారు.
ఇప్పుడు ఇవాళ బెట్టింగ్లు జరిగాయి భారీ ఎత్తున. ఆ బెట్టింగ్లు కాయొద్దని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పారు, బెట్టింగ్లకు ఎవరు వెళ్ళొద్దని కొమ్మినేని శ్రీనివాసరావు చెప్పారు సాక్షి మీడియాలో. పొందబోయే ఘోర ఓటమిని వాళ్ళు ముందే సిమ్టమ్స్ చూశారు.
అవును.
కాబట్టే ఎవరు మీరు ఇబ్బందులు పడద్దండి, మీరు మీ ఆర్థికంగా దెబ్బతింటారని. దీంట్లో జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు, why not 175 అన్నారు. ఏదో ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ 175 ఎలా వస్తాయండి అని ఆయన అడిగితే why not 175 అని 4 సార్లు అన్నాడు.
అవును.
ఈ 151 ప్లస్ అన్నాడు, ఏది ఐప్యాక్ భేటీలో.
అవును.
22 ప్లస్ అన్నాడు ఎంపీలు ఆ రోజు పోలింగ్ అయిపోయిన తర్వాత లండన్ వెళ్తూ.
అవును అవును, ఐప్యాక్ టీంతో వెళ్ళి మాట్లాడినప్పుడు
జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి విధానం వల్ల, ఆయన ఇచ్చిన ఫిగర్స్ వల్ల కొంతమంది బెట్టింగ్లకు వెళ్ళారు, దెబ్బతిన్నారు. ఇవాళ మరి వాళ్ళ ఆస్తులు అమ్ముకునే పరిస్థితి. సరే, బెట్టింగ్ అనేది ప్రోత్సహించకూడదు, అది ఇదనమాట. బెట్టింగ్ కాసినాడికి తెలియాలా, ఆ కుటుంబానికి తెలియాలా, అది ఆపటమే ముఖ్యం. కానీ వేసిన తర్వాత డబ్బు నష్టం జరిగిన తర్వాత మళ్ళా వీళ్ళు సూయిసైడ్స్కి వెళ్ళటం అనేది మంచిది కాదు. ఆత్మహత్య అనేది మహాపాపం. ఏది బతకాలా, బతికించాలా, పోరాడాలా.
సార్, మరి ఇలాంటి పరిణామాలు, ఇలాంటి ఘర్షణలు ఇంకా మనం చూడబోతున్నామా? ఎందుకంటే ఒక విధంగా చూసుకుంటే వైసీపీ మీద టీడీపీ కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, చాలా అంటే చాలా కోపంగా ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు వాళ్ళు ఏం అనుభవించారో అది వాళ్ళకే బాగా తెలుసు. సో ఈ నేపథ్యంలో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇలాంటి ఘర్షణలు ఇంకా వస్తాయి, ఉండబోతున్నాయి అని?
ఘర్షణలు ఉండే అవకాశం ఏమీ కనపట్టలేదు. ఎందుకంటే ఇప్పటికి ఫలితాలు వచ్చి 3-4 రోజులు అవుతుంది. ఫలితాలు వచ్చిన 3-4 రోజుల్లో గత 5 ఏళ్లలో వాళ్ళు ఫేస్ చేసినటువంటి టార్చర్, వేధింపులు, హింస ఆ స్థాయిలో ఈ 3 రోజుల్లో ఏమి జరిగిన దాఖలాలు లేవు. ఎందుకంటే 5 ఏళ్లలో మనం చూసాం గ్రామ బహిష్కారాలు. మాచర్ల, పల్నాడు ఆ జిల్లాలో పిన్నెల్లి అనే గ్రామంలో 300 మంది ముస్లింలని బహిష్కరించారు.
అవును
దుర్గి మండలం ఆత్మకూరులో 60 మందిని బహిష్కరించారు, 60 కుటుంబాలు.
అవును
ఇట్లా బయటకు పోయినటువంటి కుటుంబాలు ఈ రోజు కూడా మనం మీడియాలో చూసాం. కేతిరెడ్డి పెద్దారెడ్డి ఓడిపోయాడు, తాడిపత్రి మళ్ళీ మేము వెళ్తున్నాం అని ఎవరో కౌన్సిలర్లు ఇచ్చినటువంటి ఇదన్నమాట.
అవును అవును, పోస్ట్ చేశారు. అవును,
అంటే ఏంటి, 5 ఏళ్లలో వీళ్ళ యొక్క వేధింపులు, దాడులు తట్టుకోలేక వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన వాళ్ళంతా మళ్ళీ ఇప్పుడు వస్తారు. ఎందుకని తెలుగుదేశం గెలిచింది కాబట్టి మళ్ళీ వాళ్ళ పొలాలు చేసుకోవటానికి, వాళ్ళ ఇళ్ళు బాగు చేసుకోవటానికి అక్కడ రెసిస్టెన్స్ ఉండకూడదు.
మళ్ళీ తన సొంత ఊరికి వచ్చేస్తూ ఉంటారు. ఓకే
జనరల్గా ఏం జరుగుతుందంటే ఈ ఫ్యాక్షన్ ఏరియాస్లో ఇప్పుడు వీళ్ళు ఇళ్ళకి వెళ్తున్నారు, పొలాలు చేసుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ గ్రామాలు ఖాళీ చేసి వెళ్ళిపోతుంది అనమాట వీళ్ళు అక్కడికి వచ్చేసరికి. ఇది మామూలు ఫ్యాక్షన్లో జరుగుతున్నటువంటి తంతు.
okay okay sir, okay right, thank you so much sir.
నమస్తే.